60 ఏళ్ల తర్వాత స్వాతంత్రంగా, ఆనందంగా జీవించేందుకు ఐదు ముఖ్యమైన సూత్రాలు. శారీరక ఆరోగ్యం జీవితానికి మొదటి ప్రాధాన్యత. ప్రతిరోజు 30 నిమిషాలు నడక, ఆరోగ్యకరమైన ఆహారం, వ్యాధులను దూరంగా ఉంచే నియంత్రణ ఇవి వృద్ధాప్యాన్ని సులభం చేస్తాయి. మానసిక ఆరోగ్యం. ఒంటరితనం వృద్ధాప్యంలో పెద్ద సమస్య. ప్రతిరోజు కొంత సమయం ధ్యానం, యోగా, పాజిటివ్ ఆలోచనలకు కేటాయించడం మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. ఆర్థిక స్వతంత్రం. పిల్లల మీద లేదా కుటుంబంపై పూర్తిగా ఆధారం పడకూడదు. సొంతగా ఖర్చులను చూసుకునేందుకు స్తోమత ఉండాలి. చిన్న చిన్న పొదుపులు, పింఛన్, ఆర్థిక నియంత్రణ ఇవి మన స్వతంత్రకు బలమైన స్తంభాలు. స్నేహం మరియు బంధాలు. మనల్ని నిజంగా అర్థం చేసుకునే స్నేహాలు జీవితాంతం మన వెంట ఉంటాయి. పాత స్నేహితులతో అనుబంధం కొనసాగించండి. కొత్త మిత్రులను కూడా సంపాదించండి. ప్రస్తుతాన్ని ఆనందంగా గడపడం. గతాన్ని పట్టుకొని బాధపడకూడదు. భవిష్యత్తు గురించి అనవసరంగా భయపడకూడదు. ప్రస్తుతాన్ని హృదయపూర్వకంగా గడపడం నేర్చుకోవాలి.